ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
మద్యపానం, ధూమపానం ప్రాణానికి హానికరం. ఇవి తాగితే ఏదో ఒకరు చచ్చిపోతారు. వివిధ రకాల క్యాన్సర్లు సోకి ఊపిరితిత్తులు పనితీరు దెబ్బతిని ప్రాణం పోయే పరిస్థితి వస్తుంది. అయితే ఇవి రాకముందే ఓ ప్రభుత్వ ఉపాధ్యాయుడు మద్యం, ధూమపాన కారణంగా చనిపోయాడు. అది ఎలానో తెలుసుకుందాం పదండి. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం మంగళతండాకు చెందిన ధారావత్ బాలాజీ నడుగూడెం మండలం చెన్నకేశవపురం ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. ఆయనకు మద్యం అలవాటు ఉంది. ఆదివారం శ్రీరామనవమి కావడంతో భార్య ఇద్దరు పిల్లలను తీసుకుని తల్లి వద్దకెళ్లింది. ఒంటరిగా ఉండడంతో మద్యం తాగిన అనంతరం ఇంటి ఆవరణలో మంచంపై పడుకుని సిగరెట్ వెలిగించాడు. అలానే మత్తులోకి జారాడు. ప్రమాదవశాత్తు సిగరెట్ మంచం నవారుపై పడి మంటలు చెలరేగాయి. దీనికి కూలర్ గాలి తోడవడంతో మంటలెగసిపడ్డాయి. చుట్టుపక్కల ఎవరూ లేకపోవడంతో ప్రమాదం నుంచి తప్పించుకునే స్థితిలో బాలాజీ లేకపోవడంతో శరీరానికి మంటలంటుకుని మృతి చెందాడు. తాండావాసులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో మృతదేహాన్ని కోదాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మద్యం, ధూమపానం రెండూ అలవాట్లే మాస్టర్ ప్రాణం తీశాయి. గతంలో కూడా ఇలాంటి ఘటనలు జరిగాయి. మద్యం తాగి సిగరెట్ అంటించుకుని నిద్రలోకి జారుకోవడం అగ్నికి ఆహుతయ్యారు. అందుకే వాటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.